పగటి కాలం ఎందుకు భారతదేశంలో తగ్గుతోంది? చిన్న సమస్య కాదు, ఇది ప్రజలకు తెలియాల్సిన సమస్య. పత్రికాముఖంగా తెలియచేశారు. ఇదే ఆర్టికల్ కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు లేకపోతే ఏదైనా విదేశీ ప్రముఖ యూనివర్సిటీ వారు చేస్తే మన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎగబడి మరీ వాళ్ళని వెతికి వెతికి పట్టుకుని డిబేట్లు నిర్వహిస్తూ ఉంటారు. భారతదేశంలోని ఈ శాస్త్రవేత్తలు చేసిన ఈ పరిశోధనకు సంబంధించిన ఆర్టికల్స్ కోసం ఏ మీడియా వాళ్ళు ఎందుకు డిబేట్ పెట్టలేదు అనే అనుమానం ప్రజలకు వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారం. భారతదేశంలో శాస్త్రవేత్తలు ఎటువంటి ప్రయోగాలు చేసినా ప్రజలకు సరిగా తెలియవు, ప్రభుత్వం వాటిని సరిగా పట్టించుకోదు. అవే పరిశోధనలు విదేశీయులు మన దేశంలోకి వచ్చి పరిశోధన చేస్తే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వీళ్ళందరూ కూడా పదే పదే హెడ్లైన్స్లో వేసి బ్రేకింగ్ న్యూస్గా చెప్తూ ఒక వారం పది రోజులు అదే పనిగా డిబేట్ పెడుతూ ఉంటారు. ఇది సామాన్య ప్రజలకు అర్థం కాని విషయం అయ్యి ఉండొచ్చు, కానీ ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం. ఏంటి ఈ విషయం అంటే, భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం వరకు జరిగిన కాలప్రయాణంలో పగటి కాలం సమయం తగ్గుతోందని బెనారస్ హిందూ యూనివర్సిటీ శాస్త్రజ్ఞులు పరిశోధన చేసి దానికి సంబంధించిన విధి విధానాలు పత్రికాముఖంగా తెలియచేశారు. ఇదే ఆర్టికల్ కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు లేకపోతే ఏదైనా విదేశీ ప్రముఖ యూనివర్సిటీ వారు చేస్తే మన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎగబడి మరీ వాళ్ళని వెతికి వెతికి పట్టుకుని డిబేట్లు నిర్వహిస్తూ ఉంటారు. మరి మన భారతదేశంలోని ఈ శాస్త్రవేత్తలు చేసిన ఈ పరిశోధనకు సంబంధించిన ఆర్టికల్స్ కోసం ఏ మీడియా వాళ్ళు ఎందుకు డిబేట్ పెట్టలేదు? భారతదేశంలో ఇటువంటి సమస్య చిన్న సమస్య కాదు, ఇది ప్రజలకు తెలియాల్సిన సమస్య. పగటి కాలం ఎందుకు భారతదేశంలో తగ్గుతోంది? దానికి తగిన పరిశోధనలు చేసిన విధానాలు ఎందుకు డిబేట్లో పెట్టడం లేదు? ఈ పరిశోధన చేయటం వల్ల భారతదేశానికి ఏంటి ప్రయోజనం అనే అనుమానం ప్రజలకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి డిబేట్లు ప్రపంచ దేశాల్లో ఉన్న యూనివర్సిటీలో శాస్త్రవేత్తలు వాళ్ళతో కనుక పెడితే మీడియాకి ప్రయోజనం కలుగుతుంది. భారతీయ శాస్త్రవేత్తలకి ఆర్థిక స్తోమత లేకపోవచ్చు, ప్రభుత్వం పట్టించుకోకపోవచ్చు, ఏదైనా కారణం కానివ్వండి, ఇలాంటి ఆర్టికల్స్ని మన టీవీ మన టీవీల్లో డిబేట్లలో చూడలేకపోతున్నాం. ఈ శాస్త్రవేత్తలు రూపొందించిన విధానంలో చూస్తే పగటి కాలం తగ్గడానికి గల కారణాల్లో వాయు కాలుష్యం, దుమ్ము ధూళి కాలుష్యం, కేవలం ఈ రెండు కాలుష్యాల వల్ల మేఘాలు దళసరిగా, విపరీతమైన దళసరితో మేఘాలు ఏర్పడతాయి. ఆ దళసరి వల్ల బరువు క్రమంగా తగ్గే ప్రయత్నం కోసం కుంభవృష్టి వర్షాలు కురుస్తూ ఉంటాయి. గత ఐదు సంవత్సరాల నుండి హైదరాబాదులో అంతు చిక్కని వర్షాలు పడుతూనే ఉన్నాయి. దానికోసం మీడియా పదే పదే చూపిస్తుంది, డ్రైనేజీలు నిండిపోయాయి, డ్యాముల్లో నీళ్లు బాగా వచ్చాయి, నల్లాలన్నీ నిండిపోయాయని. కానీ ఈ పరిశోధనకి హైదరాబాదులో అతి భారీగా వర్షాలు కురవటానికి ఈ మధ్య తూర్పు భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో, రాజస్థాన్ రాష్ట్రంలో కూడా అతి భారీ వర్షాలు పడుతున్నాయి. దీనికి ప్రధాన కారణం పగటి కాలం తగ్గటమే. ఈ పగటి కాలం తగ్గడానికి కారణం వాయు కాలుష్యం. ఈ వాయు కాలుష్యం కారణం ఫ్యాక్టరీలు, పరిశ్రమలు. పరిశ్రమలు ఉండకూడదనే విధానం ఎక్కడా లేదు. పరిశ్రమలు నియమ నిబంధనలు ఎందుకు పాటించవు? పాటించేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా. ప్రజాప్రతినిధులది, ప్రభుత్వాధికారులది కలిపి బాధ్యత ఉంది. దొంగ దొంగ దెబ్బలాడుకుని పోలీసోడికి డబ్బులు ఇచ్చేసినట్టుగా ఈ విషయం ఎక్కడ బయటపడుతుందో అని ఇటువంటి ఆర్టికల్స్ని ప్రచురించే సంస్థల్ని ప్రోత్సహించరు. ఇటువంటి ఆర్టికల్స్ని బయట ప్రపంచానికి తెలియనియకుండా ప్రజాప్రతినిధులు పియ్యలు కావచ్చు, లేకపోతే వేరే ఎవరైనా కావచ్చు, పలుకుబడి ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాటిని బయటకు రానియరు. మీరు ఒకసారి ఆలోచించి చూడండి. హైదరాబాదులో గత ఎనిమిది సంవత్సరాలు వర్షాకాలం వివరాలు తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో అతివృష్టిగా ఎందుకు అలా వర్షాలు పడుతున్నాయి? వాయు కాలుష్యానికి మేఘాలు దళసరిగా అవ్వటానికి గల కారణం ఏంటి? ఇక దుమ్ము ధూళి కాలుష్యం, దీని ద్వారా ఏం జరుగుతుంది? పంటల ఉత్పత్తులకు సంబంధించి వ్యవసాయ దిగుబడులు తగ్గిపోతున్నాయి. ఏ పంట అయినా పూత పూసినప్పుడు ఈ దుమ్ములోని రేణువులన్నీ అక్కడికి చేరటం వల్ల మకరందానికి, తేనెటీగలకి, సీతాకోక చిలుకలకి సంపర్కానికి సంబంధించిన విషయాలన్నీ మరుగున పడిపోతున్నాయి. మరి పంటలకి పంట పండినప్పుడు కాలుష్యం ఏర్పడుతుంది, పంటల దిగుబడి తగ్గిపోతుంది. ఈ దుమ్ము ధూళి పెరగటానికి కారణమైన క్వార్టైజ్, మైనింగ్ ఎవరివి? భారతదేశంలో ఈ వ్యాపారాలు చేస్తున్నది ఎవరు? ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు. వారి మధ్య ఒక బంధం ఉండటం వల్ల కదా ఇలాంటి విషయాలు బయటికి రానియకపోవడానికి కారణం మీడియా. ఒక్కొక్కసారి ప్రజాప్రతినిధుల ముందు మోకరిల్లుతుంది. ఎందుకోసం అంటే వాళ్ళకి తైలాలు కావాలి, వాళ్ళ పనులు జరగాలి, వారు ఎవరిని హైక్ చేస్తే వాళ్ళు హైలైట్ అయిపోవాలి. జర్నలిజం ఎప్పుడూ బతిగా ఉంటుంది. జర్నలిజాన్ని మీడియాలో స్వార్థానికి వాడుకుంటున్నారు. జర్నలిస్టుల గొంతులు నొక్కేస్తున్నారు. వారు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది జర్నలిస్టులు వారి యొక్క స్వభావాన్ని, వారి యొక్క విధి విధానాల్ని నిర్భయంగా బయట పెట్టగలుగుతున్నారు. అలాంటి వారి మీద కూడా ప్రభుత్వం కొన్ని ప్రత్యేక చట్టాలను ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళు దెబ్బలాడుకుంటే వాళ్ళని వాళ్ళని విమర్శిస్తున్న వాళ్ళని శిక్షించడానికి చేసిన చట్టాలు హర్షించదగినవే. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు బెనారస్ యూనివర్సిటీలో జరిగిన ఈ విషయాన్ని ఎందుకు మీడియా డిబేట్ పెట్టలేదు అనే అంశాన్ని ఏ జర్నలిస్ట్ అయినా ధైర్యం చేసి డిబేట్ పెట్టే ప్రయత్నం ఎందుకు చేయటం లేదు? చిన్న విషయం, పెద్ద మార్పు. దీన్ని గమనించి చూడండి. మీరు ఆర్టికల్ చదవండి, ఆర్టికల్లో ఇచ్చిన విశ్లేషణ చూడండి. హైదరాబాదులో, రాజస్థాన్లో అకాల వర్షాలు, మధ్యప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో కొండ చర్యలు విరిగి పడిపోయే పరిస్థితులు, భయంకరమైన వర్షాలు గత ఎనిమిది సంవత్సరాల్లో విపరీతంగా పెరిగాయి. ముప్పై సంవత్సరాల కాల పరిమితిలో పగటి కాలం తక్కువగా, అది సెకండ్లు కావచ్చు, మిల్లీ సెకండ్లు కావచ్చు, ఈ ముప్పై సంవత్సరాల కాల పరిమితిని తీసుకుంటే మూడు వందల పదహారు గంటల పైగా కాలం తగ్గిందంటున్నారు. దాని ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇలాంటి విషయాల మీద ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలి. జర్నలిస్టులు ధైర్యంగా ఈ విషయాన్ని బయటికి చెప్పగలగాలి. ఏ సైంటిస్టులు అయితే ఇటువంటి ప్రయోగాలు చేసి ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలిచే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇది భారతీయులుగా మనందరి బాధ్యత.